అమరావతికి మణిహారంగా అతిపెద్ద ఔటర్ రింగ్ రోడ్ను నిర్మించాలని ప్రభుత్వం భావిస్తోంది. హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే పెద్ద రింగ్ రోడ్డుకు ప్రతిపాదనలు చేస్తోంది. మొత్తం 190 కిలోమీటర్ల మేర నిర్మించనున్న ఈ ప్రాజెక్టుకు 24,790 కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ను ఎన్హెచ్ఏఐకు సమర్పించింది.
హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కంటే పెద్దగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసం 190 కిలోమీటర్ల మేర 140 మీటర్ల వెడల్పుతో భూసేకరణకు సిద్ధమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక మేరకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం కోసం National Highways Authority of India డిపిఆర్ను ఢిల్లీలోని ఎన్హెచ్ఏఐ ప్రధాన కార్యాలయానికి సమర్పించింది. మొత్తం 190 కిలోమీటర్ల మేర నిర్మించాలని ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టుకు 24,790 కోట్ల అంచనా వ్యయంతో డిపిఆర్ను అందజేసింది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పొడవు 158 కిలోమీటర్లు. అంతకంటే పెద్దగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డును 190 కిలోమీటర్ల మేర నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. 6 లేన్లుగా ఓఆర్ఆర్ను నిర్మిస్తారు. అందుకోసం అమరావతిలో భూసేకరణ చేస్తారు. భూసేకరణ వ్యయంలో 1000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ఓఆర్ఆర్లో భాగంగా కృష్ణానదిపై 2 వంతెనలు నిర్మిస్తారు. ముప్పలూరు వద్ద 3.15 కిలోమీటర్ల మేర ఒక వంతెన, మున్నంగి వద్ద 4.8 కిలోమీటర్ల మేర రెండో వంతెన నిర్మించనున్నారు. గంగినేనిపాలెం అటవీ ప్రాంతంలో 2 టన్నెళ్లు నిర్మించాలని ప్రతిపాదించారు. మొదటి టన్నెల్ 1.64 కిలోమీటర్లు, రెండో టన్నెల్ 2.68 కిలోమీటర్ల మేర నిర్మిస్తారు. ఇందుకోసం పర్యావరణ అనుమతులు తీసుకోవాల్సి ఉంది. అమరావతి ప్రాంతాన్ని ఓఆర్ఆర్తో అనుసంధానిస్తూ 2 స్పర్ రోడ్లు నిర్మిస్తారు. తెనాలి నుంచి కాజా టోల్ ప్లాజా వరకు 17.5 కిలోమీటర్ల మేర మొదటి స్పర్ రోడ్, నారా కోడూరు నుంచి గుంటూరు శివార్లోని బుడంపాడు వరకు 5.20 కిలోమీటర్ల మేర రెండో స్పర్ రోడ్డు నిర్మిస్తారు. అమరావతి ఓఆర్ఆర్ కోసం 24,790 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. అందులో రాష్ట్ర ప్రభుత్వం 3,117 కోట్లను భరించనుంది. ప్రాజెక్టును 12 ప్యాకేజీలుగా పనులు చేపట్టాలని ప్రతిపాదించారు.